ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు నీట్ అయినా ఐఐటి అయినా బెస్ట్ కోచింగ్ అందించే నెంబర్ 1 విద్యా సంస్థ విద్య వికాస్ జూనియర్ కాలేజ్, జంగారెడ్డిగూడెం. 10వ తరగతి తర్వాత మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై మీకు దగ్గరలోని విద్య వికాస్ని తప్పకుండా ఎంచుకోండి.
నమస్తే, స్మార్ట్ న్యూస్కి స్వాగతం. జంగారెడ్డిగూడెం పట్టణంలో ట్రావెల్స్ అండ్ బ్యాంకింగ్ రంగంలో విశేష సేవలందిస్తున్న సిబ్బందిని అవార్డులతో సత్కరించారు. స్థానిక ప్రతిభా స్కూల్ వద్ద ఉన్న భాస్కర్ ట్రావెల్స్ నందు ఎండి ఇమ్మడి బాలభాస్కర్ ఆధ్వర్యంలో గురువారం అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పట్టణ ప్రముఖులు సిటీ కేబుల్ ఎండి పాలపర్తి శ్రీనివాస్, న్యాయవాది అచ్యుత శ్రీనివాసరావు, ఆధ్యాత్మికవేత్త కేఎల్ఎన్ ధనకుమార్ పాల్గొన్నారు. గత 11 సంవత్సరాలుగా ఆథరైజ్డ్ ట్రావెల్ ఏజెన్సీగా నాణ్యతా సేవలు అందిస్తూ ఖాతాదారుల విశ్వాసాన్ని పొందుతూ అనేక ప్రముఖ సంస్థల నుంచి బెస్ట్ సర్వీస్ అవార్డులను సొంతం చేసుకుంది భాస్కర్ ట్రావెల్స్. సుదీర్ఘకాలంగా భాస్కర్ ట్రావెల్స్ నందు సేవలందిస్తున్న సిబ్బంది కనుమూరి హారిక, పట్నాల వరలక్ష్మి, పైడిశెట్టి కుమారిలను ముఖ్య అతిథులు సత్కరించారు. ఈ సందర్భంగా యాజమాని ఇమ్మడి బాలభాస్కర్ మాట్లాడుతూ సిబ్బంది కృషి, కస్టమర్ల మద్దతే మా విజయానికి పునాది. భవిష్యత్తులో మరిన్ని ఉత్తమమైన సేవలతో ముందుకు సాగుతామని తెలిపారు. కార్యక్రమంలో భాస్కర్ ట్రావెల్స్ యాజమాన్యం ఇమ్మడి రమేష్, సిబ్బంది కావ్య, ప్రవళిక, భవానీ, నీలిమ పాల్గొన్నారు.
గత 11 సంవత్సరాలుగా జంగారెడ్డిగూడెం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికానికి సేవలు అందిస్తున్నటువంటి భాస్కర్ ట్రావెల్స్ దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజున ఇండిగో సంస్థ నుంచి మరియు హెచ్డిఎఫ్సి నుంచి అవార్డు సాధించడం అనేటువంటి చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. మనందరికీ తెలిసినటువంటి విషయమే. గతానికి ఇప్పటికీ చూసుకున్నట్లయితే, అంటే భాస్కర్ ట్రావెల్స్ స్టార్ట్ చేసిన రోజుకి ఈ రోజుకి చూసుకున్నట్లయితే మన సమాచార విప్లవంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి. ఒకప్పుడు జంగారెడ్డికి సంబంధించినటువంటి ఎవరైనా ఒక ట్రైన్ రిజర్వేషన్ కావాలంటే ఏలూరు కానీ రాజమండ్రి కానీ వెళ్ళి చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఫ్లైట్ అనేటువంటి విషయానికి వచ్చేవాడికి విజయవాడ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళి బుక్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ ఈ రోజున పూర్తి స్థాయిలో అటు ట్రైన్ రిజర్వేషన్స్ కానివ్వండి, అదేవిధంగా ఫ్లైట్స్ రిజర్వేషన్ కానివ్వండి, ఈ రోజున అందరూ చూస్తున్నాం మనం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ కోవిడ్ అనంతరం టూర్స్ అండ్ ట్రావెల్స్ కూడా ఏంటంటే బాగా టూరిజం అనేటువంటి బాగా డెవలప్ అవ్వడం జరిగింది. భారతదేశంలో కాకుండా ప్రపంచంలో ఎక్కడైనా సరే మనకు కావాల్సినటువంటి టూరిజం స్పాట్స్, అక్కడ ఉన్నటువంటి హోటల్స్, అక్కడ ఉన్నటువంటి అకామిడేషన్స్ అన్నీ కూడా ఏంటంటే కేవలం జంగారెడ్డి నుంచే ఈ రోజున బుక్ చేసుకుని అందరూ కూడా చాలా హ్యాపీయెస్ట్ జర్నీ చేసేటువంటి అవకాశం అనేటువంటిది కలిగింది. దీనికి ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే భాస్కర్ యొక్క కృషి ఎంతో అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే ఏ కొత్త టెక్నాలజీ వచ్చినా సరే దాన్ని వెంటనే అందిపుచ్చుకుని దాన్ని జంగారెడ్డి ప్రజలకు అందించడం అనేటువంటి చాలా సుపరిణామం.
భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం ఈ పేరు తెలియని వ్యక్తులు సాధారణంగా ఇక్కడ లేరు. కారణం ఏంటంటే నమ్మకం, నమ్మకం, విశ్వాసం. ఈ రెండింటినీ గనక వినియోగదారుల హృదయాల్లో మనం నిలపగలిగితే అద్భుతాలు సాధించవచ్చు అని చూపించినటువంటి గొప్ప సంస్థగా నిలిచింది భాస్కర్ ట్రావెల్స్. దీని వెనక ఒక వ్యక్తి ఉంటాడు సహజంగా, ఇమ్మడి బాలభాస్కర్. యువతరానికి అతను స్ఫూర్తిదాయకం. కారణం ఏంటంటే తన స్వయం కృషితో ఎదగటం ఎలాగో తనకు తెలిసినట్టుగా తన చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా ఎంతో కొంత చైతన్యపరుస్తూ వాళ్ళల్లో కూడా ఒక స్ఫూర్తిని రగిలిస్తూ ఇంతమంది పిల్లల్ని, స్టాఫ్ని ఏదైతే పెట్టుకున్నాడో వాళ్ళకు ఒక మోటివేషన్ ఉండాలి. ప్రత్యేకంగా వాళ్ళలో ఉన్న స్కిల్స్ని బయటకు తీయటంలో వాళ్ళని అభినందించేటువంటి ఒక కార్యక్రమం పెద్దలు నలుగురు ఎదురుగుండా చేస్తే వాళ్ళల్లో ఇంకా మరింతగా ఎదగాలనేటువంటి కృషి, పట్టుదల పెరుగుతాయనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున ఏర్పాటు చేసిన సమావేశం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ రోజున ఇక్కడ పనిచేసే స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తూ భాస్కర్ ట్రావెల్స్ అధినేత ఇమ్మడి బాలభాస్కర్ ఇచ్చినటువంటి ఈ అభినందన సత్కారాలు అందుకున్న వీళ్ళు భవిష్యత్తులో మరింతగా ఎదగాలని. ఎప్పుడూ కూడా జీవితం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. దీన్ని మనం ఎలా టర్న్ చేసుకుంటే ఆ రకంగా మనకి టర్న్ అవుతుందని చెప్తున్నారు మహనీయులు, పెద్దలు, ఆధ్యాత్మికవేత్తలు. వీళ్ళందరి జీవితాలను మనం చాలా నిశితంగా పరిశీలిస్తే మనకు తెలిసింది ఏంటంటే దైవం ఎక్కడో లేడు, నువ్వు చేసే పనిలోనే ఉన్నాడని నిరూపిస్తూ ఆ రకంగా ముందుకెళ్తున్నటువంటి క్రమంలో భాస్కర్ ట్రావెల్స్ అధినేత ఇమ్మడి బాలభాస్కర్ అనేక అవార్డు సాధించుకున్న నేపథ్యంలో తను పొందినటువంటి ఈ అద్భుతమైనటువంటి ఆనందకరమైన సన్నివేశాన్ని తన స్టాఫ్తో పంచుకోవడం కోసమే ఈ రోజున పాలపతి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రముఖ న్యాయవాది అచ్చు శ్రీనివాస్ గారు ఇలాంటి పెద్దల సమక్షంలో వాళ్ళందరినీ అభినందించడం జరిగిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. అన్ని రంగాలలో భాస్కర్ ట్రావెల్స్ ఈరోజు ముందుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు భాస్కర్ ట్రావెల్స్కి మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అదేదో మీకు తెలుసా, వాళ్ళ దగ్గర పనిచేస్తున్న స్టాఫ్ అంటే తన అభివృద్ధిలో 11 ఏళ్ల నుంచి తను చేసిన విజయాలు తను ఒక్కడే కాదు, నాదే కాదు, నా వెనకాల ఉన్న స్టాఫ్ వాళ్ళని విజయం సాధించాలని చాలా తక్కువ మంది చెప్పుకుంటారు. కానీ అందులో అగ్రగణ్యుడు మన భాస్కర్. తన కూడా ఉన్న మొత్తం స్టాఫ్ యొక్క సహాయ సహకారాలు బాగుండబట్టే నేను ఈ విజయానికి కారణం అని చెప్పి మళ్ళీ ఒకప్పుడు మేము ముగ్గురమే ఈ సంస్థను స్థాపించాం, ఇంత అభివృద్ధి చెంది సార్ మీరు వాళ్ళని అభినందించాలి ఖచ్చితంగా. వాటికి మోటివేషనల్గా మీరు స్పీచ్ ఇవ్వాలన్నప్పుడు అందులో ముఖ్యంగా కుమారి, వరలక్ష్మి, హారిక అంటే మిగతా వాళ్ళందరూ కూడా బాగా చేశారు. కానీ ఎంత స్లైట్ డిఫరెన్స్లో వాళ్ళ యొక్క బై గాడ్ ఇచ్చిన కొన్ని క్వాలిటీస్ వలన వాళ్ళు ముందంజలో వేశారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక సాల్వాబక్కి ఒక మెమెంటో భాస్కర్ నుంచి ఇవ్వడం అనేది వాళ్ళ యొక్క అతని ఆలోచనకి చాలా హ్యాట్స్ ఆఫ్. తనే కాకుండా వాళ్ళ తోడు కూడా ఉందని వాళ్ళకి చెప్పడం, మరి మిగతా వాళ్ళ చేత కూడా పని చేయించడం కోసం ఈ పని చేశారు. ఇకపోతే భాస్కర్ గురించి చెప్పాల్సి వస్తే చాలామంది మనం వ్యాపారాలు పెడతాం, ఇన్నోవేటివ్గా చదువుకొని వచ్చి ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వలేదు, లేదా తల్లిదండ్రులు పెట్టుబడికి డబ్బులు ఇవ్వలేదు అనాలి. కానీ తను అలా కాదు, చాలా తక్కువ అమౌంట్తో చిన్న సంస్థను స్థాపించి ఈ స్థాయికి వచ్చాయంటే తన వెనకాల చాలా కృషి ఉంటుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ భాస్కర్ పెట్టాడు, ఇంత పెద్దదైపోయిన సంస్థ, నేను కూడా ట్రావెల్స్ పెట్టా, అలాగే కాదు, ఇన్నోవేటివ్గా ఆలోచించండి. మన పట్టణం దినదినాభివృద్ధి చెందడానికి ఇంకొక 20 సంవత్సరాలు కంటిన్యూగా అభివృద్ధి చెందడానికి ఛాన్స్ ఉంది.
కొత్త వ్యాపారం ఏం చేద్దాం, సిటీలో ఎలా ఉంది, టెక్నాలజీని అప్డేట్ చేసుకుని పెట్టుబడి ఎక్కువ లేకుండా చక్కగా మనకున్న మీడియంస్ను వాడుకుంటూ ఫోన్ను వాడుకుంటూ కూడా లక్షలు సంపాదించవచ్చు అని అనేక ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి ఈ భాస్కర్ అని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ మీరు ఖచ్చితంగా ప్రతి యువత తన అడుగుజాడలు నడుస్తూ మరికొన్ని విషయాల కోసం మీరు యూట్యూబ్ ద్వారా మీరు చూస్తే మీకే తెలుసు. వన్ how congratulations అమ్మ, ఎవరైతే అవార్డులు గెలుచుకున్నా మీ అందరికీ మరొకసారి హ్యాట్స్ ఆఫ్.